కీర్తి మనందరి ప్రియతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముద్దుబిడ్డ వైఎస్ షర్మిళారెడ్డి గారు మన పార్టీ అధ్యక్షురాలు అదేవిధంగా వేదిక మీదున్న సిపిఐ సిపిఎం కార్యదర్శులు ఐదు మండలాల ప్రెసిడెంట్లు అధ్యక్షులు అన్ని గ్రామాల నుంచి తరలివచ్చిన కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాత్రకేయ మిత్రులు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కేటీ శ్రీధర్ గారు అందరికీ పేరు పేరున నమస్కారాలు ధన్యవాదాలు అందరికీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా స్వాగతం సుస్వాగతం మన షర్మిళమ్మ పార్టీ బాధ్యతలు తీసుకున్న తరువాత కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం ఉరకలెత్తింది అనేకమైన కార్యక్రమాలు తన భుజ స్కంధాల మీద వేసుకుంటూ తన తండ్రి నిర్వహించిన తన తండ్రి నిర్వహించినటువంటి పిసిసి అధ్యక్షుల బాధ్యతను కూడా మన శర్మిళమ్మకు రావడం మనందరి అదృష్టం ప్రత్యేకించి రాష్ట్ర విభజన తర్వాత రాయలసీమ జిల్లా రాయలసీమకు సంబంధించి పెద్దలు మనందరి ప్రియతమ నేత డాక్టర్ నీలకంఠాపురం రఘువీరారెడ్డి రెడ్డి గారు తొలి తొలి అధ్యక్షుడైతే తరువాత శైలజనాథ్ గారు ఇప్పుడు ఇప్పుడు మనమందరము ఒక కుటుంబ సభ్యురాలుగా భావించే మన షర్మిళారెడ్డి గారు మనకు అధ్యక్షులుగా రావడం నిజంగా ఆంధ్రప్రదేశ్ రాయలసీమ చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను మిత్రులారా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రఘువీర రెడ్డి గారు చేసిన అనేకమైన కార్యక్రమాలు మేము వచ్చి మీకు వివరించి ఉన్నాము ప్రత్యేకించి మడకశిర నియోజకవర్గానికి సంబంధించి మళ్ళీ మన మడకశిర అనే కార్యక్రమంతో మీ దగ్గరికి వచ్చాను నేను ముందడుగు కార్యక్రమంలో ముందడుగు కార్యక్రమంలో వచ్చినప్పుడు మీరందరూ అపూర్వమైన స్వాగతం చెప్పి డాక్టర్ నీలకంఠాపురం రఘువీర రెడ్డి గారిని గ్రామాలకు తీసుకురండి అని చెప్పినప్పుడు ఆయన కూడా ఇప్పటికీ రెండు వందల నలభై గ్రామాలు తిరగడం జరిగింది నేను ఆయన ఎనిమిది గంటలకు మొదలైతే రాత్రి పన్నెండు గంటల వరకు కూడా మీరు వేచి చూశారు అందరికీ ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటా అమ్మ ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంతానికి సంబంధించి తాగునీటి సమస్య తాగునీటి సమస్య విపరీతంగా ఉందమ్మా కీర్తిశేషులు కీర్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇదే మడక్సిర మీద పాదయాత్ర చేసుకుంటూ హిందూపురుకు తాగునీళ్లు ఇచ్చిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి అదేవిధంగా ప్రభుత్వంలో ఉంటూ రెండు వేల పన్నెండులో డాక్టర్ రఘువీర రఘువీరారెడ్డి గారు చెరువులకు నీళ్ళిచ్చే ప్రోగ్రాం కూడా తీసుకురావడం జరిగింది ఏడెనిమిది చెరువులకు తప్ప మిగతా చెరువులకు నీళ్లు రాలేదు రైతాంగం బాధపడుతున్నారు అది కూడా మీరు నాయకత్వం తీసుకున్న తర్వాత పరిష్కారం చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను ఇప్పటికే నలభై ఐదు వేల నుంచి యాభై వేల మంది నిరుద్యోగులు బెంగళూరు తుమ్కూరు ఇలాంటి ప్లేస్లో చిన్న చిన్న జీతాలకు పోయినారమ్మ రఘువీర రెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడే మనం ఇప్పుడు పోయే రోడ్లో వెయ్యి ఆరు వందల ఎకరాల పారిశ్రామిక వాడకు భూమి తీసి అలాగే పెట్టినాము అక్కడ ఏ ప్రభుత్వం కూడా ఏ కార్యక్రమం కూడా చేయలేదు మన నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా ఉద్యోగ భరోసా ఇవ్వవలసిన అవసరం ఉంది అదేవిధంగా రైల్వే లైన్ కూడా పూర్తి చేసుకోవాలి దీని తరువాత ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కుని మన నాయకుడు రఘువీర రెడ్డి గారు నినాదమిస్తే మన శర్మిళమ్మ మన్ననే గుంటూరులో ఒక సమావేశంలో ఊపిరి ఉన్నంత వరకు ఊపిరి ఉన్నంత వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రత్యేక హోదాకు పోరాటం చేయాలి అనే పిలుపునిచ్చి అందరినీ పరిచినారు ధైర్యవంతురాలు ఎన్ని ఆటంకాలు అవరోధాలు ఎదురైనా ఒంటరిగా పోరాటం చేస్తూ ఉన్నారు తను ప్రభుత్వ బాధ్యతలను గుర్తు చేస్తున్నారు కానీ ప్రభుత్వాలను విమర్శించడం లేదు ప్రజల దగ్గర ఓట్లు